ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. తమ రాష్ట్ర నేత కేసన శంకర్రావు పిలుపు మేరకు ఈ నెల తొమ్మిదవ తేదీ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీసీల సమస్య సాధనకై తలపెట్టిన బీసీల ధర్నాను జయప్రదం చేయాలని బీసీ సంఘర్షణ సమితి tirupati జిల్లా అధ్యక్షుడు నాగరాజు గౌడ్ పిలుపునిచ్చారు. tirupati press club మంగళవారం మీడియా ముందు నాగరాజు మాట్లాడుతూ tirupati జిల్లా ఆధ్వర్యంలో రెండు వందల మంది బీసీలు ఢిల్లీకి ఎనిమిదవ తేదీ బయలుదేరుతున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఈ జంతర్ మంతర్లో కులగణ కేంద్ర ప్రభుత్వం కులగణన జరుగుతూ కేంద్ర ప్రభుత్వానికి మేము బీసీలకు ఎప్పుడు కులగణన సక్రమంగా జరుగుతుందో అప్పుడే ఈ దేశ సమగ్ర అభివృద్ధి జరుగుతుందని ఈ బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము ఈ నెల tirupati తల జిల్లా తరఫున రేపు రెండు వందల మందితో మేము ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం.
tirupati జిల్లా తరపున.
ఈ బీసీ సంక్షేమ సంఘం జిల్లాలో ఇప్పటికే బలంగా ఉంది. బీసీల కోసం బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడూ వెంటుండి పోరాడుతుందని ఈ జిల్లా తరఫున మేము తెలియజేస్తున్నాము.
రేపు ఎనిమిదవ తారీఖున ఇక్కడి నుంచి దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందితో బయలుదేరే ఆ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేసి మా జిల్లా అధ్యక్షులు మా అందరికీ పిలుపునిచ్చారు. కాబట్టి మేమందరూ కూడా ఈ నెల ఎనిమిదవ తారీఖున ఢిల్లీకి పయనమయ్యి ఢిల్లీలో జరగబో ధర్నా కార్యక్రమాన్ని మేము విజయవంతం చేయాలనేసి ఈ పత్రికా సమావేశం ముఖంగా తెలియజేస్తున్నాము.